Mega brothers Nagababu కొత్త ఆఫీస్ ఓపెన్ చేశారు. సదరు ఆఫీస్ గోడపై ఉన్న వ్యక్తి ఫోటో చూసి అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. నాగబాబు మీడియా రంగంలో అడుగు పెడుతున్నారు. ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. n media పేరుతో ఆయన న్యూస్ ఛానల్ లాంచ్ చేస్తున్నట్లు సమాచారం. ఎన్ ఛానల్ ఆఫీస్ ని తాజాగా ఆయన లాంచ్ చేశారు. ఈ కార్యక్రమానికి pawan kalyan హాజరు కావాల్సింది. ఆయన బిజీగా ఉన్న నేపథ్యంలో కుదరలేదు. దాంతో నాగబాబు సతీమణి నీరజ, కూతురు నిహారిక రిబ్బన్ కట్ చేసి ఆఫీస్ ప్రారంభించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. టీడీపీ, బీజేపీ పార్టీలతో కలిసి పోటీ చేసిన జనసేన 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో గెలుపొందింది. Pawan Kalyan AP deputy CM బాధ్యతలు చేపట్టారు. జనసేన పార్టీకి మద్దతుగా ఈ ఎన్ ఛానల్ పని చేయనుందని సమాచారం. దేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఆయా మీడియా ఛానల్స్ కొన్ని రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తున్నాయి. మీడియా ఛానల్స్ పార్టీల వారీగా విడిపోయి కొట్టుకుంటున్నాయి. తమ పార్టీ అధికారంలోకి ఉంటే ఆకాశానికి ఎత్తడం, వేరే పార్టీ అధికారంలోకి వస్తే దుమ్మెత్తిపోయడం మీడియా ఛానల్స్ కి ఆనవాయితీగా మారింది. జనసేన పార్టీకి మద్దతుగా పనిచేసే 1-2 ఛానల్స్ ఉన్నాయి. అయితే అవి అంతా పాపులర్ కాలేదు. టీడీపీ అనుకూల మీడియా జనసేనకు ఇచ్చే ప్రాధాన్యత తక్కువే. chiranjeevi స్థాపించిన పీఆర్పీ విఫలం కావడానికి బలమైన మీడియా సపోర్ట్స్ లేకపోవడమే అనే వాదన ఉంది. ఈ క్రమంలో జనసేనను మరింత బలోపేతం చేయాలంటే సొంత ఛానల్స్ అవసరమని నాగబాబు, pawan kalyan భావిస్తున్నారు. దానిలో భాగంగా ఈ ఎన్ ఛానల్ ఆలోచనలో ఉన్నారు. ఇదిలా ఉంటే ఎన్ ఛానల్ కొత్త ఆఫీస్లో నాగబాబు తన తమ్ముడు ఫోటోను ఉంచారు. ఓ అభిమాని స్కెచ్ వేసి బహుమతిగా ఇచ్చిన pawan kalyan ఫోటోని ఆయన ఎన్ ఆఫీస్ గోడకు తగిలించారట. ఇది ఓ చర్చకు దారితీసింది. మెగా ఫ్యామిలీ అనే మహావృక్షం నాటిన chiranjeevi ఫోటో ఉందా లేదా, ఒకవేళ లేకపోతే అన్నయ్య కంటే తమ్ముడే తనకు ముఖ్యమని నాగబాబు చెప్పినట్లు అవుతుందని టాలీవుడ్ టాక్. ఇది అవసరమైన చర్చ. మరి వారి ముగ్గురు మధ్య మంచి అనుబంధం ఉంది. నాగబాబుకు ఇద్దరు ఇష్టమే అని పలువురు వాదిస్తున్నారు.